రంగపేటలో కొన్ని కిలోమీటర్లు లోపలికి. నమస్తే అక్క. అబ్బాయి ఏమనుకోకుండా సారీ, పాపం అప్పటి నుండి చూస్తున్నట్టున్నారు. రోజు ఎన్ని ఐదు గంటలకు వస్తుంది ఏమంటారు తెలుసా? అంటే చేసినావా ఓటు నాకు పైసలు ఇచ్చి పనులు ఎక్కువ అంటారు. కానీ మనకు అవసరమా? మనకి ఇన్ని పనులు కావాలి, రోడ్లు మోర్లు మనకు కావాల్సిన పనులు. ఈరోజు సారంగపూర్ మండల్ ఒడ్ర కాలనీ, రంగపేట, నగనూరు, లచ్చకపేటలో ప్రజలందరినీ కలిసి గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా, అదేవిధంగా గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ అన్న గారిని రెండోసారి ఎంపీగా గెలిపించాలని వారికి మద్దతుగా బీజేపీ ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి గౌరవ మండల అధ్యక్షులు వరుణ్ గారికి, అదేవిధంగా విజయవయం మండల అధ్యక్షులు నీటి వెంకటేష్ గారికి, నాతో పాటు పాల్గొంటున్నటువంటి వివిధ గ్రామాల బూత్ అధ్యక్షులు, మా కాషాయ సైనికులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరియు ముఖ్యంగా సారంగపూర్ మండల ప్రజలందరినీ, జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఒక్కటే కోరుకుంటా ఉన్నాను. ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు పేద మధ్యతరగతి ప్రజల కోసం ఆలోచించేటటువంటి మనిషి. ఎందుకంటే వారు అతి చిన్న స్థాయి నుంచి, ఒక చాయ్ వాళ్ళ దగ్గర నుంచి ఈ రోజున ప్రధానమంత్రి అయినటువంటి వ్యక్తి. ప్రధానమంత్రి అయినా కూడా తనకంటూ ఒక కుటుంబం లేక, తనకంటూ కొంత ఆస్తి లేకుండా ప్రజలందరి శ్రేయస్సే మా శ్రేయస్సు, భారతదేశం అంతా నా కుటుంబం మోదీ కుటుంబం అనేటటువంటి ఒక గొప్ప వ్యక్తి. వారొక మహావృక్షం లాగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ ఉంటే ఆ మహావృక్షంకున్నటువంటి మొదలు నరేంద్ర మోదీ గారు. మేమందరము కూడా ఒక చిన్న కొమ్మలు చిన్న ఆకులతో సమానం. మరి ఆ మొదలు పటిష్టంగా బలంగా ఉంటేనే మేమందరము కూడా విచ్చుకొని ప్రజలందరికీ కూడా నీడను కానీ వివిధ ఫలాలను కానీ సేవ చేసుకునేటటువంటి అవకాశం మా అందరికీ కూడా లభిస్తుంది. అదేవిధంగా మోదీ గారు అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు ఏదైతే ఉన్నాయో, ఫ్రీ రేషన్ బియ్యం కానివ్వండి, ఉచితంగా ఇచ్చే రేషన్ బియ్యం కానివ్వండి, కరోనా వ్యాక్సిన్ కానివ్వండి, ఉపాధి హామీ పనులు ఇప్పుడు మూడు వందలు చేయడం జరిగింది, అలాంటి పనులు కానివ్వండి, మహిళా సంఘాల్లో వచ్చే రుణాలు కానివ్వండి, పిఎంఈజీపీ పిఎంఈజీపీ రుణాలు అంటే వివిధ వృత్తుల కోసం రుణ సబ్సిడీ కింద రుణాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు అందిస్తూ ఉన్నారు. పిఎం విశ్వకర్మ కింద పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వాళ్ళకు రుణాలు కానివ్వండి, ఇవన్నీ అందిస్తూ ఉన్నారు. కానీ అసలు ఏం జరుగుతుంది అంటే అక్కడ మోదీ గారు ఇస్తున్నారు కానీ రాష్ట్రంలో మన వాళ్ళు లేక, ఎక్కడికక్కడ బీజేపీ ప్రభుత్వం లేక ఆ వచ్చిన వచ్చినట్టుగా మరి బడా బడా నేతల కడుపులోకి వెళ్ళే పరిస్థితి కనిపిస్తూ ఉంది. కమిషన్ల పేరుతోని, కాంట్రాక్ట్ల పేరుతోని ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ మోసాలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని వరకు సంక్షేమ ఫలాలు కింది దాకా అందని పరిస్థితి. ఇంకొన్నేమో గౌరవనీయులు అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. నరేంద్ర మోదీ గారు ఇచ్చినవన్నీ మేమే ఇస్తున్నాం, మేమే ఇస్తున్నాం, మోడీ గారు ఇచ్చే సంక్షేమ ఫలాలకు వాళ్ళ పేర్లు పెట్టుకొని, అప్పుడున్న కేసీఆర్ కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ వాళ్ళ పేర్లు పెట్టుకొని మేమే చేస్తున్నామని చలామణి అవుతా ఉన్నారు. కానీ అసలు వచ్చే నిధులు అక్కడి నుంచి. ఎందుకంటే మొన్న రేవంత్ రెడ్డి గారే అన్నారు, గుజరాత్ మోడల్ కావాలి మాకు, అక్కడ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మంచి సంక్షేమం అందుతుంది, అభివృద్ధి జరుగుతుంది, మరి కేంద్రం నుంచి అన్ని నిధులు అక్కడి నుంచే వస్తున్నాయి. తెలంగాణకు నేను మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరిన్ని నిధులు చేకూర్చాలని వారు నరేంద్ర మోదీ గారిని అడగడం జరిగింది. అంటే ఇండైరెక్ట్గా నిధులన్నీ అక్కడి నుంచే వస్తున్నాయని, ఇండైరెక్ట్ కాదు డైరెక్ట్గానే సీఎం రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు, చెప్పిండు. ఇప్పుడేదో ఓట్ల కోసం ఓట్ల రాజకీయాలు చేస్తూ ఎక్కడ పడితే అక్కడ ఇష్టం ఉన్నట్టు నరేంద్ర మోదీ గారు వారు పెద్ద వ్యక్తి, దైవంతో సమానమని అందరూ వివిధ దేశాల అధినేతలే చూస్తూ ఉన్నారు. వారిని నోటి నోటికొచ్చినట్టు తిడుతూ ఉన్నారు. మరి ఇటు అమిత్ షా గారిని తిడుతూ ఉన్నారు, ఫేక్ వీడియోలు చేస్తూ ఉన్నారు. ఏమన్నా అంటే దేవుడి పేరు చెప్పి రాజకీయాలు చేస్తామంటున్నారు. కానీ నిజం చెప్పి నిజమైతే మాట్లాడుకోవాలంటే ఎక్కడ పడితే అక్కడ రేవంత్ రెడ్డి గారే దేవుడి మీద ఓట్లేస్తూ దేవుళ్ళతో రాజకీయాలు చేస్తున్న వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి గారు. వాళ్ళ ప్రభుత్వం దేవుళ్ళతోని రాజకీయాలు చేసే ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వం. మేమేమేం చెప్తున్నామంటే అందరినీ కలుపుకొని పోతూ ప్రతి ఒక్కరికి సంక్షేమం అందాలనేటటువంటి ఉద్దేశంతో ఉన్నటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. మరి ఇక్కడ వారి సైనికుడిగా అరవింద్ అన్న గారు, ధర్మపురి అరవింద్ అన్న గారు అన్న మాట ప్రకారం పసుపు బోర్డు ఇచ్చి ఈ రోజున క్వింటాల్ పసుపుకి ఇరవై వేలు దాటిందంటే వారు అవలంబించినటువంటి మార్కెటింగ్ విధానాలు కానివ్వండి, వారు చేస్తున్నటువంటి పద్ధతులు కానివ్వండి, మరి రేపు పొద్దున ఇక్కడ మనకు ఇంకా మరిన్ని ఉపయోగ ఉపయోగాలు కలుగుతాయి. మరింత రేటు పెరగడం కానివ్వండి, మంచి నాణ్యమైన విత్తనాలు ఉత్పత్తి చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతాయి. ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. మరి సారంగపూర్ మండలంలో పెద్ద రోడ్డు కూడా ఎంపీ ల్యాండ్స్ నుంచి శాంక్షన్ అవ్వడం జరిగింది. చాలా పనులు ఇంకా కూడా చేయాల్సినవి ఉన్నాయి. తప్పకుండా అరవింద్ అన్న గారి నాయకత్వంలో అక్కడ మోదీ గారు ఉంటారు, ఇక్కడ ధర్మపురి అరవింద్ అన్న గారు ఉంటారు. మీకు చూసుకునే బాధ్యత మేము మేమందరము ఉన్నాము. మీ మీకు అన్ని రకాల కూడా అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, మోదీ గారి ప్రతి ఒక్క ఫలాన్ని, సంక్షేమ పథకాన్ని అందించే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైన పవిత్రమైనటువంటి ఓటుని కమలం పువ్వు గుర్తు మీద వేసి నరేంద్ర మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా, అరవింద్ అన్న గారిని రెండవసారి ఎంపీగా గెలిపించాలని మీ అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటా ఉన్నాను.